Hello guys, good morning. పొద్దు పొద్దున్నే మా ఇంటి ముందు ముగ్గు, అప్పుడే బండ్లు స్టార్ట్ అయిపోయినాయి.
చాలా చిన్న vlog, ఎక్కువ షూట్ చేయలేదు. మార్నింగ్ 4:30కే లెగ్సాము. అఫ్కోర్స్ పడుకోలేదనుకోండి, నైట్ 12:30కి పడుకున్నాము. జస్ట్ 4 అవర్స్లోనే లెగిసాము. ఎందుకంటే ఈ vlog చూస్తారు కదా, మీకే అర్థమైపోయింది. త్వరగా ఫ్రెష్ అయిపోదామని చెప్పి అన్నీ సెట్ చేసి పెట్టుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ ఏమో కానీ ఈ ఇయర్ చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నానన్న మంచి సాటిస్ఫాక్షన్ ఉంది నాకు. వీడియో ఎండ్లో మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయొద్దు. కానీ చాలామంది విష్ చేశారు, అందరికీ రిప్లై ఇవ్వలేకపోయాను. ఇన్స్టాలో స్టోరీస్ పెట్టారు, అందరికీ ప్రతి ఒక్కరికి thank you, thank you so much.
Morning birthday రోజున క్లీన్ చేసుకొని ఇల్లు శుభ్రంగా టెంపుల్కి వెళ్తే మంచిదని చెప్పి Agaro Electric spin Mop. దీంట్లో ఏంటంటే 150 RPM bottom speed ఉండిద్ది అండ్ 175 ml water tank ఉంది. ఇంకా స్వైప్ని మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. దీన్ని అడ్జస్టబుల్ ఎక్స్టెన్షన్ ఉంది, LED light ఉంది, లైట్ వెయిట్ అండ్ పోర్టబుల్. ఇవన్నీ నేను చెప్తే మీకు అర్థం కాదు, డైరెక్ట్గా చూపిస్తాను. సో ఇది ఆల్రెడీ మేము అటాచ్ చేసేసాము. దీనికి ఉన్న రెండు కాకుండా ఇంకా వాళ్ళు మనకి ఎక్స్ట్రా కూడా ఇచ్చారు. సో ఇవి ఇలా వస్తాయి మనకి కింద క్లీన్ చేసుకోవడానికి, ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు, వాష్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఛార్జింగ్ కూడా ఇచ్చారు, మనం ఛార్జ్ చేసుకొని ఎప్పటికప్పుడు రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. ఇదేంటంటే మన టైంని కొంచెం సేవ్ చేస్తుంది. సో ఇక్కడ ఇలా ఉంది, దీన్ని అడ్జస్ట్ చేసి ఇలా ప్రెస్ చేస్తే ఇలా ఫిట్ అయిపోయింది. అండ్ ఇక్కడ మనకి ఎక్స్టెన్షన్ ఉంది, పైకి కిందకి అనుకోవచ్చు మనం హైట్ బట్టి కావాలంటే లోపలికి, అండ్ ఇంకొంచెం హైట్ కావాలంటే హైట్ కూడా పెట్టుకోవచ్చు. సో మన హైట్ బట్టి ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి ఇలా వాటర్ ఇచ్చారు. సో నార్మల్గా మనం టబ్లో వేసుకొని పిండుకొని చేత్తో, దీంతో హ్యాండ్స్తో ఏం పని లేకుండా దీన్ని వాటర్ మనం ఇక్కడ మెజర్మెంట్స్తో సహా ఉంది, వాటర్ ఎంత పోసుకోవాలంటే అంత పోసుకోవచ్చు. సో నేను మీకు ఇప్పుడు చూపించడానికి అని చెప్పి వాటర్ కూడా పోస్తున్నాను. మాకేంటంటే ఈ పికిల్స్కి ఇల్లంతా ఎక్కడికక్కడ ఆయిల్ ఉంటుంది కదా, సో మంచిగా డీప్ క్లీన్ చేస్తే బాగుంటుంది. ఇది రెగ్యులర్గా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. కింద ఫ్లోర్ అంతా కూడా మనం వంగి తుడిసి ఇదంతా చేయకుండా ఈవెన్ బెడ్స్ కిందకి వాటికి కూడా మంచిగా వెళ్ళిపోతుంది. సో వాటర్ పోసేసాక క్లోజ్ చేసేసుకుందాం. దీన్ని ఇప్పుడు మనం ఎలా యూజ్ చేయాలో చెప్తాను మీకు. సో ఫిట్టింగ్ అయితే ఇలాగా ఈ కింద ఉంటుంది, ఈ రెండు, ఇక్కడ లైట్స్ వస్తాయి. సో ఇవి మనం ఈజీగా, నేను ఆల్రెడీ రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను కాబట్టి మట్టి చూసారు కదా ఎలా ఉందో. దీన్ని మనం ఫ్లెక్సిబుల్ కూడా ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు. ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకున్నాక టెంపుల్కి వెళ్ళి నెక్స్ట్ నా బర్త్డే vlog కంటిన్యూ అయ్యింది. ఇక్కడ ఇది మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇదేమో వాటర్ స్ప్రే. ఈ బటన్స్ మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఇది ఆన్ చేసుకుంటే ఆన్ అయిపోయింది. అండ్ వన్స్ మనం ఆన్ చేసుకుంటే ఇంకోండి కింద ఆన్ అయిపోయింది. మంచిగా ఫ్లెక్సిబుల్గా మనం వెళ్ళకుండా అదే.
ఇక్కడ వాటర్ స్ప్రే చేస్తున్నాను నేను ఇప్పుడు. ప్రెస్ చేస్తే చేసేయచ్చు. సో దుమ్ము చూసారు కదా, మనం ఇది ఈజీగా డిటాచ్ కూడా చేసుకోవచ్చు. జస్ట్ ఇక్కడ స్టిక్ చేసుకుండేది ఇచ్చారు. సో ఈజీగా డిటాచ్ చేసేసుకోవచ్చు, మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. సో డస్ట్ చూసారు కదా, ప్రాసెస్ చాలా ఈజీ.
ఎర్లీ మార్నింగే కుకింగ్ స్టార్ట్ చేసేసారు. నేను పడుకోలేదన్నాను కదా, రీజన్ ఎందుకంటే ఇదే. ఈ ఇయర్ నేను ఫుడ్ డొనేట్ చేద్దాం అనుకున్నాను. మా ఇంట్లోనే వండిచ్చానని మిన్నీ ఇంటి రుచులు స్టార్ట్ చేశాక ఫుడ్ వాల్యూ, జనాలకి ఫుడ్ అంటే దానికోసం ఒక్కొక్కరు ఎంత కష్టపడుతున్నారు ఏంటి అనేది నాకు బాగా అర్థమైంది. అన్నదానం అనేది అన్నిటిల్లో చాలా అంటే చాలా మంచిదంట. అందుకనే చికెన్ కర్రీ ఇంకా నాకు తోచినంత, మరీ ఎక్కువ కాకపోయినా ఒక 200 మెంబర్స్కి చేయించాము. కట్ట, పెరుగు చట్నీ అండ్ బిర్యానీ. అందులో నా బర్త్డే మంచిగా వీకెండ్ వచ్చింది. సండే అంటే ముక్కలేంది ఎవరికైనా ముద్ద దిగిద్దా? బిర్యానీ బాగా ఉండే మాస్టర్ చెఫ్తో చేయించాను, టేస్ట్ బాగుండాలని చెప్పి. ఫుడ్ అంతా అయిపోయాక స్టార్ట్ అయ్యాము. మార్నింగే మేము ఏ ప్లాన్స్ పెట్టుకోలేదు. ఫస్ట్ ఫుడ్ డొనేషన్ చేసి అక్కడే కేక్ కట్ చేయించుకొని వాళ్ళతో టైం స్పెండ్ చేసి వద్దాం అనుకున్నాము. ఈ నమ్మరు, లైఫ్లో మనకి చిన్న కష్టాలు వస్తేనే అమ్మో మనం ఎందుకు ఇంత అన్లక్కీ అనుకుంటాం. బట్ బయట చాలా ఇబ్బందులు పడుతూ చాలా లైఫ్లో డీల్ చేస్తూ ఎంతో మంది ఉన్నారు. వాళ్ళతో కంపేర్ చేస్తే మనం అసలు నథింగ్. టైంకి మనకి ఫుడ్ ఉంటుంది, అన్నీ మంచిగా వర్క్ అవుతున్నాయి, బాడీ పార్ట్స్ ఎవ్రీథింగ్. సో నాకు వీళ్ళందరినీ కిడ్స్ చూశాక అసలు ఎలా అనిపించిందంటే, కాసేపు మా నాయనమ్మ అయితే అక్కడే ఏడ్చేసింది కూడా బాగా. డెఫ్ అండ్ డమ్ మెడోనా స్కూల్కి వచ్చాము మేము. ఇక్కడ ఆల్మోస్ట్ 180 మెంబర్స్ దాకా ఉన్నారు. వాళ్ళందరికీ ఫుడ్ తీసుకొని వచ్చాము.
ఎవరది? అమ్మని అమ్మ,
అమ్మ నీ అమ్మ, వీడియో రికార్డ్ అయింది.
అదిగో.
ఇది ఎవరు?
ఎవరది? అదిగో అదిగో. అమ్మో, ఏ ఏ
సిస్టర్ ఇంతమందికి ఫుడ్ తీసుకొచ్చామని thanks చెప్తున్నారు మాకు. బట్ నాకు తిరిగి ఆమెకు చెప్పాలనిపించింది, ఎందుకంటే ఇంతమంది కిడ్స్ని ఎవ్రీడే వాళ్ళ స్టడీ కూడా ఇక్కడే, మొత్తం ఫుడ్ ఎవ్రీథింగ్, ఇంతమందిని ఏ స్వార్థం లేకుండా చూసుకోవడం అనేది నిజంగా not an easy thing. ఇప్పుడున్న జనరేషన్లో ఎవరి స్వార్థం వాళ్ళది. ఈవెన్ నేను ఈ సోషల్ మీడియాలోకి వచ్చాక నాకు అర్థమైంది, చాలామంది నోరు నోరే కదా అని చెప్పి పాడేసుకుంటూ ఉంటారు, అందరిని అంటూ ఉంటారు. లైఫ్లో ఎథిక్స్ అనేవి ఉండాలి, మంచి చెడు డిఫరెన్స్ అనేది క్లియర్గా తెలియాలి. ఇక్కడున్న పిల్లలందరికీ డిసిప్లిన్ అండ్ ఆ మంచితనం నేను క్లియర్గా చూశాను.
రెండు నా దాంట్లో అవట్లా.
క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు మిన్ని.
మినీ క్లాప్స్ కొట్టు.
క్లాప్స్ కొట్టును.
మంచి చేసినా చెడు చేసినా దేవుడు మనకు అదే తిరిగి గట్టిగా ఇస్తాడు. పిల్లల్ని చూస్తే ఎంత హ్యాపీగా అనిపించిందో. యాక్చువల్లీ నాకు ఎప్పుడు ఏంటంటే ఒకటే థాట్, నేను అన్న రోజు లేకపోతే మా మిన్ని, అసలు ఆ థాట్ కూడా నాకు భయం వేసేసిద్ది. ఎందుకంటే కడుపును పుట్టిన వాళ్ళకి దూరంగా ఉండలేము. అలాంటిది ఇంతమంది పిల్లలు పేరెంట్స్కి దూరంగా ఇలాగా వీళ్ళ లైఫ్స్ చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా ఆ రోజు కోరుకొని వచ్చాను. వాళ్ళ కమ్యూనికేషన్ భలే డిఫరెంట్గా ఉంది, లైట్స్తో అండ్ సైగల్తో ఈజీగా అర్థం చేసేసుకుంటున్నారు.
గేజ్ మీకు వీలైతే కూడా అట్లీస్ట్ 10 మెంబర్స్కి అయినా ఏదన్నా స్పెషల్ అకేషన్స్లో బర్త్డేస్ అప్పుడు ఫుడ్ డొనేట్ చేయండి. అన్నదానం అనేది చాలా మంచి పని. నాకు ఇంకా బాగా హ్యాపీగా అనిపించింది ఏంటంటే సిస్టర్ చెప్పారు నాన్ వెజ్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అంట, ఎక్కువ తింటారని. అందుకే మేము ఎక్కువ వండుకొని తీసుకెళ్ళాము. మళ్ళీ సరిపోకూడదు అన్న థాట్, సరిపోలేదు అన్న మాట రాకూడదని చెప్పి అందరికీ మంచిగా ఎక్కువ కర్రీ పెట్టి వడ్డించాము. మంచి సాటిస్ఫాక్షన్ ఉంది నాకైతే, బర్త్డే బాగా సెలబ్రేట్ చేసుకున్నానని. ఇన్ని కూడా సూపర్ కోఆపరేట్ చేసింది. అక్కడ అందరితో పిల్లలతో మాట్లాడి అన్న అక్క అని వచ్చిందాకా పిలుస్తూనే ఉంది అందరినీ. సో ఆఫ్టర్నూన్ 2 దాకా నా టైం అంతా ఇక్కడే స్పెండ్ చేశాను వీళ్ళతో. లైఫ్లో మనం ఎంతమందిని కలుస్తామో అంతమంది దగ్గర ఏదో ఒక లెసన్ అయితే నేర్చుకుంటామో, అది మంచో చెడో కలిసిన ప్రతి మనిషి ఒకటైతే మనకి నేర్పిస్తారు. వీళ్ళని చూసాక ఇంకా ఎక్కువ స్ట్రెంత్ వచ్చింది నాకు. అండ్ తర్వాత ఈవినింగ్ మా ఆయన నా కోసం అని చెప్పి సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. అఫ్ కోర్స్ అది నాకు తెలుసు అనుకోండి. యాక్చువల్లీ ఈ స్టూడియో 6 to 8 మాట్లాడారు, మేము వెళ్ళింది 7కి. ఆ 7కి కూడా ఇంకా అందరు రాలేదని చెప్పి సరే తినడమన్నా స్టార్ట్ చేద్దామని స్టార్టర్స్ చెప్పుకొని అవి తింటున్నాము. మీకన్నా నాకు మంచిగా బెస్ట్ ప్లాన్ ఏంటనిపించిందంటే ఇంట్లో ఫుల్ టీవీ సౌండ్ పెట్టేసుకొని ఒక 2-3 స్టార్టర్స్ ఆర్డర్ చేసుకొని డ్రింక్ తాగుతూ ఎంజాయ్ చేస్తే వేరే లెవెల్ ఉండిద్ది. దానికి ఇక్కడ ఒక స్టూడియో, మళ్ళీ దానికి ఒక టైమింగ్స్, ఎక్కడ టైం అయిపోద్దా మళ్ళీ వెకేట్ చేయాలన్న కంగారి, ఇదంతా మనకు అవసరమా? కానీ ఏం చేస్తాం, అట్లుంటే మా ఆయన ప్లాన్స్. లేదని అన్నాం అనుకో సర్ప్రైజెస్ ఇవ్వట్లేదంటావు, ఇస్తే ఏమో ఇలా అంటావు అంటున్నారు. ఎందుకో అందుకే కొంచెం హ్యాపీగానే ఫీల్ అయ్యాను. అట్లీస్ట్ కొంచెం ట్రై చేశాడు. మా వాళ్ళు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. మా మామ అయితే పిచ్చ dance వేసింది.
దాన్ని చేయబెట్టి వద్దు బావ.
ఇంకా అలా ఒకరి తర్వాత ఒకరు కేక్ పెట్టేసుకొని, నాకు ఈ కేక్ గాయత్రీస్ వార్డ్రోబ్ వాళ్ళు పంపించారు. ఇన్స్టాగ్రామ్ పేజ్ నేను చెప్తాను కదా ఎక్కువ వాళ్ళ కొలాబ్స్ చేస్తూ ఉంటానని. సో కొంతమంది అవి ప్రమోషన్స్ అనే కాదు, వాళ్ళు మాకు ఆల్రెడీ ఫ్రెండ్స్ అయ్యి ఉంటారు. సో కేక్ పంపించినందుకు thank you so much. Correct టైంకి హైదరాబాద్ నుంచి సర్ప్రైజ్గా పంపించారు. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Bouquet and cake, cake taste కూడా అదిరిపోయింది. మార్నింగ్ పంపిస్తే ఈవినింగ్ కట్ చేశాను.
నువ్వు కూడా అత్తకరా అత్తకరాయ్
ఇంకా మా బాలా అన్న లాస్ట్లో వచ్చాడు, హైదరాబాద్ వెళ్ళాడు. ఎందుకో ఎనీ గెసెస్ అనమాట. మా బర్త్డే vlog నాకన్నా మిన్ని ఎక్కువగా ఎగ్జైట్ అయ్యి మంచిగా ఎంజాయ్ చేసింది. ఇలాంటి పార్టీస్ అంటే ఎంత ఇష్టమో, బాగా ఇష్టపడతారు ఇలాంటివి.
చూడు చూడండి శంకర్, లేడీ ఫ్యాన్స్ అంతే మిన్నీ మిన్నీ.
Finally thank you so much to my husband and మీ అందరికీ కూడా thank you so much. And మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.